సండే విజయవాడ కోళ్ల మార్కెట్, నాలుగు మార్కెట్కి వచ్చామని మనం ప్రజెంట్. ఇది వచ్చేసరికి ప్లేస్ వచ్చేసరికి విజయవాడ రామలింగేశ్వర నగర్ కరకట్ట అండి. అన్న, ఎంత చెప్తున్నారన్న? 5,000 చెప్తున్నారండి. దీని హైట్ కోళ్ళు అయితే చూసుకోవచ్చు, అన్ని సైజులే వచ్చినాయి. నేను మీకు రేట్లు అయితే ఇక్కడ ఏదైనా సరే ఇక్కడ కోడి బుట్టలు కానీ తాళ్ళు కానీ అమ్ముతారండి. మీకు సైజులో చూపిస్తున్నాను. మీకు ఇక్కడ ఏ కోడైనా సరే చెప్పిన రేట్లు అయితే ఉండవు. ఇక్కడ కోడి బుట్టలు అన్నీ దొరుకుతాయి మీకు, అవైలబుల్గా ఉన్నాయి. సీతవా అండి, హైట్ వచ్చేసరికి 24 ఉండిద్ది. ఇది అయితే 6,000 చెప్తున్నారు. ఇది సీతవా అండి, ఇది ఎంత హైట్ వచ్చేసరికి 6,000 చెప్తున్నారు. ఇది హైట్ వచ్చేసరికి 23 అలా ఉండిద్దండి. ఇది 6,000 చెప్తున్నారు. ఇక్కడ ఏదైనా సరే వాళ్ళు చెప్పిన రేటు కాదు, మనం అడగవచ్చు మనకు ఎంత కావాలంటే అంతకి. ఇది 6,000 చెప్తున్నారండి. ఏదైనా సరే మనం రేటు మనం ఎంత కావాలో అంత నచ్చిన అడుక్కోవచ్చు. ఇక్కడ పోట్లట్టు వేసుకుని తీసుకోవచ్చు. ఇది 5,000 చెప్తున్నారండి. హైట్ వచ్చేసరికి 24 ఉండిద్ది. ఇది.